కృష్ణా జిల్లా మోపిదేవిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఆదివారం పవిత్రోత్సవ సహిత ఆషాఢ కృత్తిక నిర్వహించారు. స్వామివారికి లక్ష బిల్వార్చన, పుష్పార్చన చేశారు. 21 రకాల ద్రవ్యాలతో విశేష పూజలు చేశారు. అనంతరం వల్లీ సమేత సుబ్రహ్మణ్య స్వామికి దివ్య కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయమంతా వివిధ రకాల పండ్లు, కూరగాయలు, పుష్పాలతో అలంకరణ చేశారు. స్వామివారి జన్మ నక్షత్రం ఆదివారం కావడంతో వేలాది మంది భక్తులు తరలొచ్చి దర్శించుకున్నారు.
ఓం బృహత్సామక్షత్రభుద్భవిష్ణయం రక్షా
మానవుడు అరిషడ్ వర్గాలతోనే లోనవుతూ ఉంటాడు. అరిషడ్ వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఈ అరిషడ్ వర్గాలన్నీ జయించాలంటే అతీతమైన శక్తి స్వామివారి దగ్గరే ఉన్నది. ఆ శక్తిని సంపాదించుకోవాలంటే దర్శనం, స్పర్శనం, పాపనాశనం అని చెప్పారు. అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో ఎవరైతే ఏ సంకల్పంతో వచ్చారు, సంతానం లేదు, స్వామివారి సంతానం ఇచ్చాడు. ఆరోగ్యం లేదు, ఇచ్చాడు. కోర్టు వ్యవహారాలు, వివాహాది శుభకార్యాలు, ఎటువంటి ఏ సంకల్పంలో మానవుడు ఆ సంకల్పాన్ని ఏక సంకల్పంతో స్వామివారి దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సంకల్ప సిద్ధులవుతున్నారు. అందరూ రండి, సంకల్ప సిద్ధులవండి, పునర్దర్శనాన్ని పొందండి, సంకల్పాన్ని నెరవేర్చుకొని స్వామి సన్నిధానాన్ని వట్టి వేల్ మురుగనకు అరోం హరా, వేల్ వేల్ మురుగనకు అరోం హరా.
శాకంబరి అలంకారం చేయడం జరిగింది. భక్తులకు ఏ విధమైన ఇబ్బంది కలగకోకుండా అన్ని సదుపాయాలు చేయడం జరిగింది. త్రాగునీరు, క్యూ లైన్లు, పారిశుధ్యం, ప్రసాదం మొదలైన అన్ని విషయాల్లోనూ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుని వారికి ఏ విధమైనటువంటి భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా చేయటం జరిగింది.